ఓం శ్రీ సాయిరామ్. 1966వ సంవత్సరం డిసెంబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు నవంబర్ 25వ తేదీని ఇచ్చినటువంటి ఉపన్యాసం నుండి భాగం తెలుసుకుందాం. సాయిరామ్. మానవుని గమ్యము ఆత్మతత్వము. అందరూ కర్మక్షేత్ర యాత్రికులు. ఆ యాత్రా ఫలితము ఆత్మ సాక్షాత్కారమనిరి. ఇతర సిద్ధాంతములు మానవులను ఉత్తమ మానవులుగా తీర్చిదిద్దును. కానీ వేద ప్రతిపాదితమైనటువంటి సనాతన ధర్మము మానవుని మాధవుడుగా మార్చును, నరుని నారాయణుగా చేయును. భక్తులు సాధకులు పట్టిన పట్టును, తలంచిన తలంపులను, పూనిన దీక్షను ఏమాత్రము వదలకూడదనిరి. ధర్మార్థ కామములు ప్రవృత్తి మార్గమునకు ఆకర్షించును. అయితే నివృత్తి మార్గము మోక్షమునకు తీసుకొని పోవును. ధర్మముతో అధర్మమును, ధర్మముతో అర్థమును సంపాదించి జీవితకాలము మోక్షముగామిగా గడపవలేను. దాహబాధ నివారించే కొరకు నెయ్యి తాగితే దాహము అధికమవుతుంది, కానీ నివారణ కాదు. అట్లానే సుఖము కావాలి, దుఃఖము తగ్గాలి అని విషయవాసనలో దిగితే బంధనము ఇంకనూ బలవంతమవుతుంది. భావాతీతం త్రిగుణరహితం అనే స్థితికి రావాలన్నారు. నోటితో రామ కృష్ణ గోవింద శంభో అని పలుకుతూ హృదయ కవాటమును బిగించితే భగవంతుడు ఎట్లా హృదయపీఠమును నిలిచేది? హృదయ కవాటమును తెరిస్తే తానే ప్రవేశించి ఆనందమును అనుగ్రహిస్తాడు. జీవుడు కర్మబద్ధుడు, దేవుడు జ్ఞానబద్ధుడు. వడ్ల గింజ యొక్క పొట్టును తీసి పారవేయాలి. అది ఉన్నంత వరకు పునరపి జననం పునరపి మరణం. అది పోతే జీర్ణము అంటే భగవత్ తత్వంలో చేరిపోతుంది. విచారణ చేస్తే 5 నిమిషాల్లోనే విషయ సుఖము అసత్యమని, అనిత్యమని, అల్పమని తెలిసిపోతుంది. దాని కొరకు బుద్ధిని బలపరుచుకోవాలి. బుద్ధి బలము అభివృద్ధి కావాలనే ఉపనయన సందర్భంలో వటువులను ఉపదేశించేటువంటి గాయత్రి మంత్రములో ధియో యోనః ప్రచోదయాత్ అని ప్రార్థించేది కూడా అన్నారు. రామాయణ కథకు మూల ప్రేరణ ఏమిటి అని యోచిస్తే మందర యొక్క క్రోధము, శూర్పణ యొక్క కామము, ఇవి రెండు అని తెలుస్తుంది. ఇవి రెండు సన్నివేశము లేకపోతే రామాయణమే లేదు. జీవిత రామాయణం కూడా అంతే. కామ క్రోధాలపై తాండవ నృత్యము చేస్తుంది. ఆ రెండింటిని దూరం చేస్తే మీకు మోక్ష సామ్రాజ్య పట్టాభిషేకం జరుగుతుంది అన్నారు సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.